rythu bharosa జమ చేయకుంటే ఓఆర్ఆర్ను దిగ్బంధిస్తాం, కోర్టులు ముట్టికాయలు వేసినా ప్రభుత్వం తీరు మారట్లే. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే rythu bharosa జమ కాని 2 లక్షల మంది అన్నదాతలతో ఔటర్ రింగ్ రోడ్డును దిగ్బంధిస్తామని మాజీ మంత్రి భారత సీనియర్ నేత అయితే హరీష్ రావు అన్నారు. ఓఆర్ఆర్ను అనుకొని ఉన్న మండలాల్లో రైతులకు పెట్టుబడి సాయం అందలేదని, అర్హులందరికీ నిధులు జమ చేయకుంటే మహేశ్వరం అంటే మేడ్చల్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, మల్లారెడ్డి వంటి భారాస నేతల సహకారంతో దిగ్బంధ కార్యక్రమం చేపడతామన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో 4 మండలాలకు చెందిన 20,000 మందికి rythu bharosa జమ కాలేదంటూ చెప్పారన్నమాట. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి పటాన్చెరు నియోజకవర్గం పగపట్టడంతో అర్థం లేదని, ఆయన యనమల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు భరోసా ఇస్తామంటూ పటాన్చెరు, మేడ్చలు నియోజకవర్గాల అన్నదాతలకు మొండిచేయి చూపడం సరికాదు. కోవిడ్ సమయంలో తీవ్ర ఆర్థిక కష్టాలున్నా కూడా రైతులు కేసీఆర్ అండగా నిలిచారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్లు వచ్చినప్పుడే rythu bharosa నిధులు అయితే జమ చేస్తున్న విషయం అయితే అందరూ గమనించాలన్నారు. కేసులు పెట్టినా ప్రజల పక్షాన పోరాడతామన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా rythu bharosa అనేది ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో అందరికీ అందించాలని, అలా అందించలేని పక్షంలో హైదరాబాద్ని అయితే ముట్టడిస్తామని చెప్పేసి ఈ విధంగా రైతులతో సమావేశం అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తెలంగాణలో ప్రజెంట్ rythu bharosa పథకానికి సంబంధించి ఉన్న తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.